హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు బుద్ధి తక్కువ తోడేలు. ఈ కథ చాలా సరదాగా ఉంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవిలో రకరకాల జంతువులు ఉండేవి. వాటిల్లో ఒక తోడేలు కూడా ఉందన్నమాట. ఆ తోడేలు తన మందలో ఉండకుండా ఒంటరిగా ఉండేదన్నమాట. తోడేలు మందలో ఉన్నప్పుడు దానికి ఎల్లప్పుడూ ఆహారం దొరికేది. కడుపు నిండా తిని తిరుగుతూ ఉండేదన్నమాట. అయితే ఆ మందతో తనకి పడకపోవటం వలన వేరుగా వచ్చి ఒంటరిగా జీవించసాగింది. అది ఒంటరిగా ఉండటం వలన ఆహారం దొరికేది కాదనమాట. ఎప్పుడైనా ఏదైనా ఆహారం దొరికితే అప్పుడు తినేసేది. అంతేగాని తనంతట తానే ఆహారం సంపాదించుకోలేకపోయేది. ఆహారం దొరక్కపోతే ఒక్కొక్కసారి 2-3 రోజులైనా పస్తులుండేది. ఇది ఇలా ఉండగా దానికి ఒక రోజు రాత్రి నిద్రలో మంచి కల వచ్చింది. ఆ కలలో ఎన్నో రకాల జంతువులతో తన కడుపు నిండా భోజనం చేసినట్లు వచ్చింది. నిద్ర నుంచి మెలకువ రాగానే తోడేలు తనలో తాను ఇలా అనుకుంది, ఈ రోజు నాకు మంచి కల వచ్చింది, అంటే ఈ రోజు నాకు మంచి విందు భోజనం దొరుకుతుందన్నమాట అని సంతోషంగా గెంతుతూ వేటకు బయలుదేరింది. తోడేలు కొంచెం దూరం వెళ్ళేసరికి దానికి ఒక మేక, 2 మేక పిల్లలు ఎదురయ్యాయి. తోడేలు వాడి దగ్గరికి వెళ్ళి, అయ్యో, ఈ రోజుతో మీకు నూకలు చెల్లిపోయాయి, నాకు సచ్చేంత ఆకలిగా ఉంది, ముందు లేతగా ఉన్న ఈ మేక పిల్లను తిని తరువాత తీరిగ్గా నిన్ను చంపి తింటాను అని మేకతో అంది. అప్పుడు మేక ఇలా అంది, అయ్యో తోడేలు, నువ్వు మమ్మల్ని తినాలి అనుకుంటే నిన్ను ఆపగలమా? అయితే నాకు చివరి కోరిక ఒకటి ఉంది, అది నువ్వు ఖచ్చితంగా తీర్చాలి అని వినయంగా అడిగింది. దానికి తోడేలు, సరే తప్పకుండా తీరుస్తాను, అదేంటో చెప్పు అని అడిగింది. అప్పుడు మేక ఇలా అన్నది, మేము నీ చేతుల్లో చచ్చే ముందు ఒక్కసారి దైవ ప్రార్థన చేసుకుంటాము, దానికి నువ్వు ఒప్పుకోవాలి అని అన్నది. అప్పుడు తోడేలు, దానికేం భాగ్యం, దేవుడి మీద నీకు అంత నమ్మకం ఉంటే అలాగే ప్రార్థన చేసుకోండి, మీ ప్రార్థన పూర్తయిన తర్వాత మిమ్మల్ని చంపి తింటాను అని అన్నది. అప్పుడు మేక మేక పిల్లలు గట్టిగా పెద్దగా మే మే అని అరిచాయి. మేకల అరుపులు దూరంగా కూర్చున్న తన యజమాని వేట కుక్కకు వినిపించాయి. వెంటనే ఆ వేట కుక్క భయంకరంగా అరుస్తూ ఒక్క ఉడుకున మేకలున్న దగ్గరికి వచ్చేసింది. ఆ వేట కుక్కను చూసిన తోడేలుకి పై ప్రాణాలు పైనే పోయాయి. వెంటనే తోడేలు ఇక ఏమీ ఆలోచించకుండా మేకను మేక పిల్లలను వదిలి అడవిలోకి పారిపోయింది. కొంచెం దూరం వెళ్ళాక తోడేలు ఆగి, అయ్యో నా దురదృష్టం కాకపోతే ఏంటి, ఈ రోజు ఇంత మంచి ఆహారం నోటి దాకా వచ్చి చేజారిపోయింది, అంతా నాదే తప్పు, నా బుద్ధి తక్కువ కాకపోతే దొరికిన దాన్ని వెంటనే తినేయకుండా ఎందుకు ఆలస్యం చేశాను అని అనుకుంటూ తనలో తానే బాధపడింది. ఆ తరువాత తోడేలు మరి కొంచెం దూరం వెళ్ళేసరికి దానికి బాగా బలిచిన ఒక కోడి పుంజు కనిపించింది. ఇంకా ఒక్క క్షణం ఆలోచించకుండా దాని దగ్గరికి వెళ్ళి, నిన్ను ఈ రోజు వదిలిపెట్టేదే లేదు, కడుపులో ఆకలి నకలకలాడుతుంది, భోజనం చేసి 2 రోజులైంది అంటూ కోడిపుంజును పట్టుకోబోయింది. అప్పుడు కోడిపుంజు తోడేలుతో ఇలా అన్నది, అయ్యో, అంత ఆకలిగా ఉన్నావా? అయితే నన్ను తిని నీ ఆకలిని తీర్చుకో. అయితే నీకు ఆహారంగా మారే ముందు చివరిసారిగా మనసారా గొంతెత్తి కొక్కరుకోకో అని పెద్దగా అరవాలనుంది, దానికి నువ్వు అనుమతి ఇవ్వాలి అని జాలిగా అడిగింది. అప్పుడు తోడేలు, నీ తెలివితేటలు నా దగ్గర పనిచేయవు, పెద్దగా అరిచి తప్పించుకోవాలని చూస్తున్నావు, నీ పప్పులు నా దగ్గర ఉడకవు అని అన్నది. అప్పుడు కోడి పుంజు ఇలా అన్నది, అయ్యో తోడేలు, నీ పిచ్చి కాకపోతే నీ నుంచి నేను ఎలా తప్పించుకోగలను? నా మీద నీకు నమ్మకం లేకపోతే నా తోకను నువ్వు గట్టిగా నీ నోటితో పట్టుకో, అప్పుడు నేను ఎక్కడికి తప్పించుకోలేను కదా అని అన్నది. దాని తోడేలు అలా అన్నావు బాగుంది అని చెప్పి కోడిపుంజు తోక గట్టిగా నోటితో పట్టుకుంది. కోడిపుంజు గొంతెత్తి గట్టిగా కుక్కరుకోకో అని అరిచింది. అది అలా అరిసే సమయంలో దాని తోకలో ఉన్న ఈకల్లో ఒక ఈక తోడేలు గొంతులోకి వెళ్ళిపోయింది. దాంతో తోడేలు ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. దానికి విపరీతంగా దగ్గు వచ్చింది. తోడేలుకి దగ్గు నుంచి ఉపశమనం వచ్చేలోగా కోడిపుంజు దగ్గరలో ఉన్న చెట్టు చిటారు కొమ్మ మీద ఎక్కి కూర్చుంది. అప్పుడు తోడేలు తల పట్టుకొని, అయ్యో, అందరూ నన్ను మోసం చేసేవాళ్లే, ఈ రోజు కూడా నాకు ఆహారం దొరకదేమో అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళేసరికి దానికి ఒక గుర్రం, గుర్రం పిల్ల ఎక్కడికో వెళ్తూ కనిపించాయి. అప్పుడు తోడేలు ఇలా అనుకుంది, అమ్మయ్యా, అవి పోతే పోయాయి గాని నాకు ఇప్పుడు మంచి ఆహారం దొరికింది అని అనుకుంది. ఇక ఆలోచించకుండా గుర్రాల దగ్గరికి వెళ్ళింది. గుర్రం దగ్గరికి వెళ్ళి ఇలా అన్నది, ఆహా, భలే చిక్కారు నా చేతికి, నిన్ను నీ పిల్లని చంపి నా ఆకలి తీర్చుకుంటాను అని అంది తోడేలు. అప్పుడు గుర్రం కోపం ప్రదర్శిస్తూ, ఏంటి నీ ఒళ్ళెలా ఉంది? నన్ను నా పిల్లని తింటావా? అసలు మమ్మల్ని తినడానికి నీకు అనుమతి ఎవరిచ్చారు? మా జోలికి వచ్చిన వాళ్ళను చీల్చి చెండాడమని శాసనపత్రం ఒకటి ఉంది, అది నీకు తెలుసా అని దబాయించి అడిగింది గుర్రం. గుర్రం మాటలకు నిర్ఘాంతపోయిన తోడేలు, ఏంటి శాసనపత్రమా? అది నీకెవరిచ్చారు? ఏది నాకు చూపించు అని అడిగింది. నా ముందర కాళ్ళల్లో కుడి కాలు అడుగు భాగాన ఆ శాసనపత్రం ఉంది, కావాలంటే చూసుకో అని కాలు ఎత్తింది గుర్రం. అప్పుడు తోడేలు గుర్రం కాలు కిందకు వెళ్ళి తలపైకెత్తి ఏముందా అని చూడటానికి ప్రయత్నించింది. అప్పుడు గుర్రం తోడేలు ముఖం అదిరిపోయేలాగా ఒక తన్ను తన్నింది. ఆ దెబ్బకు తోడేలు ఎక్కడో దూరంగా ఎగిరి స్పృహ తప్పి పడిపోయింది. తోడేలుకి మళ్ళీ తిరిగి తెలివి వచ్చేసరికి దానికి గుర్రం, గుర్రం పిల్ల రెండూ కనిపించలేదు. అప్పుడు తోడేలు ఇలా అనుకుంది, నాకన్నా బుద్ధి తక్కువ జీవి ఈ లోకంలోనే ఉండదేమో. ఎన్నిసార్లు మోసపోతున్నప్పటికీ కొంచెం కూడా నాకు బుద్ధి జ్ఞానం రావటం లేదు అని అనుకుంటూ అక్కడి నుంచి ముందుకు సాగింది. కొంచెం సేపటికి దానికి బాగా బలిష్టంగా ఉన్న ఒక పొట్టేలు ఎదురైంది. అప్పుడు తోడేలు పొట్టేలుతో ఇలా అన్నది, ఆగాగు, ఈ రోజు నిన్ను నేను ఎలా చంపి తింటాను తెలుసా? నీ చర్మం వలిచి నిన్ను ముక్కలుగా చేసి తిని చివరికి నీ కొమ్ములను కూడా వదిలిపెట్టను, వాటిని కూడా తినేస్తాను, నిన్ను మొత్తం తినేస్తాను. నాకు అంత ఆకలిగా ఉంది తెలుసా నీకు అని అన్నది. అప్పుడు పొట్టేలు తోడేలుతో ఇలా అన్నది, సరే అలాగే తిందువుగానిలే, నన్ను తింటే ఒకటి, వేరే వాళ్ళు తింటే ఒకటా? అయినా నేను పుట్టిందే ఇంకొకరికి ఆహారం కావడానికి. నీకు ఎంత ఆకలిగా ఉంటే నా కొమ్ములతో సహా నన్ను తింటానంటావు? నీ బాధ నేను అర్థం చేసుకోగలను. నేను ఒక పని చేసి నీకు శ్రమ తప్పిస్తాను. నువ్వు అలా నోరు తెరుచుకొని నిలబడు, నేను పరిగెత్తుకుంటూ వచ్చి నీ నోట్లో పడతాను. అప్పుడు నువ్వు హాయిగా శ్రమ లేకుండా నన్ను తినొచ్చు అని అన్నది పొట్టేలు. తోడేలు పొట్టేలు మాటలకు సంతోషపడుతూ నోరు తెరుచుకొని నిలబడింది. పొట్టేలు కొంచెం తలదించుకొని కొమ్ములు ముందుకు పెట్టి వాయు వేగంతో వచ్చి అమాంతం తోడేలు డొక్కలో ఒక్క కుమ్ము కుమ్మింది. ఆ దెబ్బకు తోడేలు చాలా దూరం వెళ్ళిపడింది. దాని శరీరం అంతా హూనమైపోయింది. తోడేలు అతి కష్టం మీద లేచి నడుచుకుంటూ వెళ్తూ ఇలా అనుకుంది, ఈ రోజు నా పరిస్థితి అసలు ఏమీ బాగున్నట్లు లేదు. ఆ దిక్కుమాలిన కలను నమ్మి అనవసరంగా ఆశపడ్డాను. నాలాంటి దురదృష్టవంతుల్ని ఎవ్వరూ బాగు చేయలేరు అని తనలో తాను అనుకుని దారిలో కనిపించిన చెరువులో మంచినీళ్లు కడుపు నిండా తాగి ఇంటికి బయలుదేరింది. అప్పుడే దారిలో ఇకపై కలను నమ్మకూడదు అని గట్టిగా నిర్ణయం తీసుకుంది తోడేలు. కథ అయిపోయిందండి. కథ ఎలా ఉందండి? మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.